ఇక రెండవది, మరి సెప్టెంబర్ 5వ తారీఖు నాడు వస్తుంది. సెప్టెంబర్ 5వ తారీఖు నాడు ప్రభుత్వ ఉపాధ్యాయులకు మాత్రమే అవార్డులు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ రూల్స్ చెప్తున్నాయి. మరి నిజం ఏం జరుగుతుంది? తెలంగాణలో 32 లక్షల మంది విద్యార్థులేమో ప్రైవేట్ రంగంలో ఉన్నారు, 28 లక్షల మంది ప్రభుత్వ రంగంలో ఉన్నారు. ప్రైవేటు రంగంలో 10,000 పాఠశాలల్లో 30 లక్షల మంది ఉంటే, ప్రభుత్వ రంగంలో దాదాపు 25,000 పాఠశాలల్లో కేవలం 28,000 విద్యార్థులు మాత్రమే ఉన్నారు. 28 లక్షల విద్యార్థులు మాత్రమే ఉన్నారు. అంటే ఇది హైలీ స్క్యూడ్. మరి 30 లక్షల మంది విద్యార్థులకు చదువు చెప్తున్న 2.5 లక్షలు పాఠశాలలు, 1.5 లక్ష జూనియర్ కళాశాలలు మరియు డిగ్రీ కళాశాలలు, వీళ్ళందరి కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో, వీళ్ళందరి భూమిక ఏదైతే ఉందో ఆ భూమికను రికగ్నైజ్ చేయకూడదని అనుకున్నదా గవర్నమెంట్? అది నాకు నిజంగా అర్థం కావడం లేదు. ఈరోజే నేను Commissioner of School Education Mister Narasimha Reddy గారితో, అదేవిధంగా ఉన్నతాధికారులతో కూడా తప్పకుండా మాట్లాడి ఒక ఓపెన్ లెటర్ కూడా తప్పకుండా ఈరోజే రాస్తాను మిత్రులారా. అంటే నేను ఒక ఉపాధ్యాయుల బిడ్డగా కాదు, ఉపాధ్యాయులతో పనిచేసిన వ్యక్తి కాదు, నాకు ఈ ఉపాధ్యాయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ మీద ఎంతో సన్నిహితమైన అనుబంధం ఉన్న వ్యక్తిగా, ప్రభుత్వంలో 26 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిగా నిజంగా నేను కూడా మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే అప్పుడు కూడా మాకు ఈ ఆలోచన రాలేదు. ప్రభుత్వంలో నిజానికి మీరు పరిశాన్ అవుతారు. సెప్టెంబర్ 5వ తారీఖు నాడు మేము అడగనంత వరకు కూడా కేవలం ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా మరి జిల్లా పరిషత్తు, దాని తర్వాత కింద మండల పరిషత్ పాఠశాలల ఉపాధ్యాయులను మాత్రమే కన్సిడర్ చేసేవారు. మేమన్నాము మరి గురుకుల పాఠశాలలు ఏం పాపం చేసినాయి? తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీ ఉన్నది, అదేవిధంగా మరి SC welfare, BC welfare, minority welfare, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్, అదేవిధంగా ఇంకా ఎన్నో కేజీబీవీలు, వందల సంఖ్యలో కేజీబీవీలు, మోడల్ స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా కన్సిడర్ చేయాలని నేను ఓపెన్ లెటర్ ఆనాడు Director School Education, at the same time Principal Secretary Education రాస్తే అప్పటి నుంచి వీళ్ళను కన్సిడర్ చేయడం మొదలుపెట్టింది. అందుకొరకే ఇప్పుడే నేను ఈరోజు సాయంత్రం ఆర్ రేపు మార్నింగే వెంటనే ఒక లెటర్ రాసి I will try to highlight this fact that these people are being ignored while considering for the awards అనే విషయాన్ని నేను తప్పకుండా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ప్రభుత్వం దీన్ని యాక్సెప్ట్ చేస్తుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకపోతే, ఇప్పుడే మన మిత్రులు జూనియర్ లెక్చరర్ ఫోరం మిత్రులు చెప్పడం జరిగింది, చాలా చక్కటి విషయం చెప్పాను. తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఏంటంటే మేమే అవార్డులు ఇస్తున్నామని. నిజంగా it's a very good thing.